నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు పాప ఏడుస్తుందా గై పౌడర్ పట్టు అనే రకం లాంటి రసం అండి. మిరియాల రసం అనొచ్చు, టమోటా రసం అనొచ్చు. చాలా బాగుంటుంది, రుచి బాగుంటుంది, డైజెషన్ బాగుంటుంది. ఈ మధ్య భోజనాలు ఎక్కువైపోతున్నాయి కదా, ఒక్కరోజు ఈ అన్నంతో ఇది కనుక అన్నంలో వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో నా ప్రాసెస్లో చూపిస్తాను. టమాటాలని ఇట్లా ముచ్చికలు తీసుకోవాలి. ఇట్లా అన్నీ తీసుకొని భోజనాలకు వెళ్ళొచ్చినప్పుడు, అజీర్తిగా ఉన్నప్పుడు, నాన్ వెజ్లు తెగ తింటున్నాం కండి ఈ మధ్య, నాన్ వెజ్లకి ఎక్కువైపోయి డైజెషన్ ప్రాబ్లం. అంటే ఇది చిన్నపిల్లలు అంటారు చూడండి, అమ్మ గై పౌడర్ పట్టమంది అని, ఆ టైపులోనండి ఈ రసము. ఇది రసమే కదా, ఏంది నాగేశ్వర అంటే రసమే పెడుతుంది కాదండి, ఎంత మంచిదో హెల్త్కి ఎంత మంచిదో అది చూపిద్దామని నేను ఇట్లా తీసుకున్నానండి. ఇట్లా పెట్టుకొని నీళ్ళు ఉడకనిచ్చానండి కొంచెం. ఇట్లా పెట్టుకుందాము. ఇట్లా మూత పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. టమాటాలు ఒక 5 నిమిషాలు ఉడకపెట్టామండి. ఎందుకు ఉడకపెట్టానంటే ఈ తోలు ఈజీగా వచ్చేసింది, అప్పుడు మనకు ఈ రసంలో అడ్డు లేకుండా ఉంటుంది, బాగుంటుందని ఉడకపెట్టాను. మీరు ఈ టమాటాలో ఇది ఈ పర్లేదు మాకు ఇవి ఈ తొక్కు తొక్కుగా ఉన్న ఇష్టమేను అంటే కనుక అది మీ ఇష్టం. ఇట్లా అన్నీ తీసేసుకున్నామండి. తోలన్నీ తీసేసుకున్నాము. ఫస్ట్ ఇట్లా మ్యాష్ చేసుకునేటప్పుడు చిన్నగా అనండి, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటాయి కదా, అవి చిందుతాయి. ఇట్లా చక్కగా అంతా మ్యాష్ చేసుకుంటే, ఈ పప్పు గుత్తి పైన పడేసానండి నేను, అవసరం లేదు. తర్వాత మొన్న మేము భోజనాలు పెట్టేటప్పుడు పప్పు ఎనపాలంటే దీంట్లో ఎనిపితే రుచి గింటితో రాలేదండి, అందుకని మళ్ళీ తీసాను. ఇప్పుడు చక్కగా ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. మిక్సీ అవసరం లేదండి, అన్నీ మిక్సీలో వేసుకుంటే అంత రుచిగా ఉండవు. ఇలా ఇది ఇట్లా మెదిపేసేసి పక్కన పెట్టుకుందాం. ఇదేం లాంగ్ ప్రాసెస్ ఏం కాదండి. మీరు రసానికి అంటే ఇలా పెడుతున్నారని ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తిరుగుమాత పెట్టుకుందాం. పాను గిన్నె పెట్టుకున్నాను అండి రసానికి. నేను కంపల్సరిగా రసంలో ఆముదం వాడతాను. ఎందుకంటే కడుపులో నొప్పి ఉన్నా, అజీర్తి ఉన్నా పోయిద్దండి. అందుకని చెప్పి నేను ఆముదం కంపల్సరిగా వాడతాను. కొంచెం నూనె, ఎక్కువ ఏం అవసరం లేదండి. కాగిందండి. ఇది వారానికి ఒక్కసారి చేస్తే కనుక పొట్టలో డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, కడుపులో నొప్పి వచ్చినా ఇవన్నీ తగ్గుతాయండి. పిల్లలకి ఎంతో మంచిది. ఇగోండి పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను. చక్కగా గానుగుల దగ్గర ఆముదం ఫ్రెష్గా పడతారండి, అది తెచ్చుకుంటాను నేను. లేకపోతే కంపెనీ ఏమైనా మీకు నచ్చితే కంపెనీ కూడా తెచ్చుకోవచ్చు. వీటికి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకున్నాము. కరివేపాకు, తిరగమాత కాగిందండి. టమాటా అది ఆవిరి అంతా కమ్మిద్దని అట్లా పెట్టానండి. ఇది మనం కొలుపుకుందాము చక్కగా. ఉడికినాయే కాబట్టి ఉప్పు అండి, పసుపు, ఇది కొంచెం మగ్గనిద్దాము. ఈలోపు చక్కగా ఉడికిందండి టమాటా.
చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని రసం తీసుకొని పోసుకున్నాను. అది మళ్ళీ ఇందాక టమోటా గుజ్జు అది ఉంది కదా, ఆ నీళ్ళు ఇవన్నీ తులిపానండి. ఒక 2 నిమిషాలు మరగనిద్దాము. ఈలోపు దీనికి కావాల్సిన మసాలాలు కొట్టుకుందాము. కంపల్సరిగా ఇంగువండి. నేను ఇంగువ పొడి వాడను, అవసరమైనప్పుడు ఈయన కేరళ నుంచి తెచ్చుకుంటాను. చాలా బాగుంటాయండి కేరళలో మసాలా దినుసులు అన్నీ. నేను ఒక్కసారి ఒక 15-20 వేలకు తెచ్చుకుంటే నాకు నా పిల్లలకి ఒక 2 సంవత్సరాలు సరిపోతాయి. తెప్పిస్తాను. రుచిని తెప్పించిద్దండి రసానికి కానీ కొన్ని కూరలకు కానీ. మనం తెలియక అన్ని పొట్లు తీసేస్తాము. ఇదన్నీ చక్కగా కచ్చాపచ్చా నూరుకున్నాము. సాధ్యమైనంత వరకు రోలు ఉంటే ఈ రసం పొడి ఫ్రెష్గానే కొట్టుకోండి, బాగుంటుంది. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అండ్ ఇంగువ అండ్ చిన్నులపాయలు. పెద్ద కష్టమే ఉండదండి, మరీ మెత్తగా పౌడర్ లాగా అవసరం లేదు కాబట్టి ఇట్లా కొట్టుకుంటే ఇది చాలా మంచిదండి. జ్వరం అని వచ్చినా, బాగా జలుబు చేసినా అసలు ఇది తాగితే గ్లాసులో పోసుకొని కూడా తాగొచ్చు. ఇదివరకు మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు గ్లాసులో పోసిస్తే చక్కగా కూర్చొని తాగేవాళ్ళం. పక్కనే ఉన్న స్నాక్స్ పెట్టేవాళ్ళు. అంటే ఇప్పుడు సూప్ అంటారు, అప్పుడైనా రసం అని అనేవారు. ఇదిగోండి చాలు, ఇలా నూరాను చూడండి, ఇంతకన్నా నూరొద్దండి. చూడండి మరుగుతున్నాయి రసం, కమ్మని వాసన వస్తున్నాయి. ఇంతవరకు నేను ఆ పౌడర్ వేయలేదు. ఇదిగోనండి నూరుకున్నది కచ్చా పచ్చాగా. మనం అన్నిటికీ మెడికల్ షాప్ దగ్గర పరిగెత్తకుండా మన వంటింట్లోనే ఉంటుందండి ఔషధం, ఎక్కడో ఉండదు. చింతపండు పులుసు వేసినప్పుడు ఒక ఇంత బెల్లం ముక్క వేయాలి. ఎందుకంటే ఆ చింతపండులో ఉన్న పులుపు కొనేటప్పుడు మనకు ఎగుటుగా ఉంటుంది. అందుకని బెల్లం ఒక చిన్న గడ్డ, మరీ ఎక్కువ వేయద్దండి, కొంచెం వేసేసి చూడండి అండి. అబ్బా అన్నంలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర మరీ సన్నగా తరుక్కోవద్దండి, సన్నగా తరుక్కుంటే బాగోదు, అదొక రకమైన నల్లి వాసన వస్తుంది. ఇంకా చాలండి. మీ నాగేశ్వరి ఆంటీ పెట్టిన ఈ రసం కనుక నచ్చితే, మిరియాల రసం, డైజెషన్ రసము, సూపు ఏదైనా కావచ్చు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వరి ఆంటీ.